Audio Jungle.
మర్యాదగా నాకు రావాల్సిన వాటా ఎకరం పొలము 5 సెంట్లు. ఇది నా స్టడీ పాడు చేసినందుకు, వాళ్ళు నేను అడుక్కుని మాటలు పడుతున్నందుకు ఈ ఆస్తి పరిహారం కట్టించాలని మా అక్కని అడిగాను, మా అన్నయ్యని అడిగాను. మా అక్క ఏం చేసింది, మా వకీల్ దగ్గర మోసం చేయకుండా నేను కోర్టు ప్రకారమే
ఎవరు ఆయన? ఎవరు?
ప్రస్తుతానికి 2 సెంట్లు తీసుకున్నాను.
ఏమంటాడు ఇప్పుడు ఆయన వచ్చి? ఆయన పేరుతో ఆన్లైన్ అయిందా?
అది రాసిస్తున్న వాడి దగ్గర ఉంది సర్వే నెంబరు.
ఇప్పుడు ఆయన వచ్చాడు, ఆయన పేరుకి ఆన్లైన్ అయిందా?
ఇల్లు మాత్రం ఉంది. ప్రస్తుతానికి రేకుల షెడ్ ఉంది.
మరి ఏమడుగుతున్నాడు ఆయన?
ప్రస్తుతానికి రేకుల షెడ్ ఉంది. అది అమ్మ ఫస్ట్ నేను బడికి పంపుతున్నాను పాపకి. పాపకి బడికి పంపుతున్నాను.
తహసీల్దార్ వేటపాలెం.
వాళ్ళు ఏం చేశారంటే
ఇప్పుడు
Sir.
do you have any idea about this?
No sir.
Okay. ఇప్పుడు దీంట్లో ఏమంటాడంటే ఆయన ఫాదర్ పేరు మీద 1Bలో ఆన్లైన్లో ఉంది. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత సక్సెషన్ ప్రకారంగా ఈ పరిశుద్ధరావుకు రావాలి ఈ ల్యాండ్. కానీ 5 సంవత్సరాల నుంచి తహసీల్దార్లు ఎవరూ కూడా ఈయన పేరు మీదకి మార్చట్లేదు. కారణం ఏంటంటే ఎవరో కానిస్టేబుల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు చేయనీయకుండా అని.
Sir, నేను
సో
విచారించి రిజాల్వ్ చేస్తాను.
ఆర్డీఓస్కి ఏదైతే నేను చెప్పానో ఆర్ఓఆర్లో మళ్ళీ కూడా వినండి, శ్రద్ధగా వినండి.
ఎకరా పాలెం మీద ఉందా? భూమి నుంచి 10 ఎకరాల భూమి ఉంది.
మళ్ళీ ఆర్ఓఆర్లో ఏదైతే రికార్డ్ అయి ఉందో as on today that is final.
చిన్నప్పుడు భూమి కూడా అమ్మేసాను, నాకు వాటా ఇవ్వలేదని
దాన్ని ఇష్టానుసారంగా తహసీల్దారు అన్నది తమ్ముడికి, తమ్ముడిది అన్నకి, లేదా ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి మార్చడానికి 100కి 100% ఎక్కడా అవకాశం లేదు, అవకాశం తీసుకోకూడదు.
కొంచెం డీటెయిల్స్ ఏవో తీసుకొని ఎంక్వైరీ చేయండి. సర్వే నెంబర్ కానీ ఏ కానీ మెన్షన్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ కొట్టి చంపుతాను అంటున్నారు. పోలీసులు కూడా రాయండి.
ఏదైతే కొనుగోలు ద్వారా మార్పు జరిగింది తహసీల్దార్ ఆర్ఓఆర్ యాక్ట్లో he can do.
అమ్మాయి పేరు వనపర్తి మహాలక్ష్మి.
కొనుగోలు ద్వారా ఓనర్షిప్ మారింది, దానికి ఆర్డీఓ అవసరం లేదు, డిఆర్ఓ అవసరం లేదు.
వనపర్తి రమణ. వనపర్తి రమణ.
Tahsildar can exercise his powers under ROR Act where there is a
ఆయన పాప కూతురు తప్పు అంటున్నాడు. ఎప్పుడైనా చంపేస్తే నేను ఏం చేయనని నాకే అలా చేశాను, ఎప్పుడైనా అలా చేయలేదు,
transaction by sale. అదేవిధంగా కోర్టు డిక్రీ ఏదన్నా వచ్చింది, tahsildar can exercise his powers.
అక్కడ స్కూల్కి వెళ్తుంటే అనుకున్న ఏదో కలిసి ఇలా పిచ్చి ఫస్ట్
Court decree ఫలానా డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చింది, సివిల్ కోర్టు ఇచ్చింది, ఫలానా వాళ్ళకి ఫేవర్గా ఇచ్చింది, tahsildar can exercise his powers under ROR Act.
అక్కడ నుండి బడికి పంపుతున్నాను సో నాకు నీళ్ళు
అట్లానే సక్సెషన్ ఉంది, తండ్రి చనిపోయాడు, పిల్లలు ముగ్గురు ఉన్నారు, వైఫ్ ఉంది.
చూడండి, నేను ఉన్న విషయం చెప్తున్నాను. కావాలంటే వాళ్ళు పాప బడికి పంపుతాను, ఇక్కడే ఉంచుకుంటాను.
వాళ్ళ స్టేట్ వైఫ్ ఉంటే వైఫ్ పేరు మీదకి డైరెక్ట్గా చేయడానికి అవకాశం తహసీల్దార్కి యాజ్ పర్ ఆర్ఓఆర్ యాక్ట్ ఉంది.
చేస్తే చాలు, నేను బతికేస్తాను.
వైఫ్ లేదు, పిల్లలు ఉన్నారు, పిల్లలందరికీ సమానంగా చేయడానికి అవకాశం ఉంది. ఈ 3 పాయింట్స్లో tahsildar can exercise his powers under ROR Act. ఒకటి సేల్స్, రెండోది ఎనీ కోర్టు డిక్రీ, మూడోది సక్సెషన్.
ఈ మూడు పాయింట్లలో tahsildar shall not wait any orders from RDO or DRO or anything else, any appellate authority. ఈ మూడు సందర్భాలలో కాకుండా there is no sale, there is no decree from any competent court and there is no succession. ఈ మూడు లేకుండా పవర్స్ ఎక్సర్సైజ్ చేస్తే మాత్రం తహసీల్దార్ మీద నేను సివియర్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను. ఈ మూడు లేనప్పుడు only the way is appeal.
Raising lot of allegations against the previous tahsildars. So many issues are involved, sir.
అండి, దత్తక్షేత్ర రెండు కాలనీల వేటపాలెం మండలం, RDO Chirala
Sir, respond, sir.
Suryanarayana Reddy. ఇప్పుడు ఈ వేటపాలెం మండలం చెల్లారెడ్డిపాలెం పంచాయతీ
Sir.
చేనేతపురి కాలనీ, దత్తక్షేత్రం కాలనీ, జగనన్న కాలనీ మూడు లేఅవుట్లు.
Sir.
ఈ మూడు లేఅవుట్లలో ఏవైతే కమ్యూనిటీ కోసం వదిలిపెట్టిన ఖాళీ స్థలాలు, రోడ్డు కోసం వదిలిపెట్టినటువంటి మార్జిన్ స్థలాలు, ఇలాంటివన్నీ కూడా ఒక రిటైర్డ్ తహసీల్దారు పట్టాల కింద ఇచ్చేసాడట, సమ్ రిటైర్డ్ తహసీల్దార్.
Sir.
సో వీటన్నిటికీ యాజ్ పర్ their narration మొత్తానికి విఆర్ఓ is the culprit అని.
Sir. Sir.
So ఆ రిటైర్డ్ తహసీల్దార్ చేత చేయించి విఆర్ఓకు నచ్చిన వాళ్ళకందరికీ పట్టాలు ఇక్కడ ఇప్పించేసి, విఆర్ఓ కనుక కల్ప్రిట్ అయితే వాడి మీద సీరియస్ యాక్షన్కి ప్రపోజ్ చేయండి. అండ్ ఇవన్నీ రిటైర్డ్ తహసీల్దార్ ఇచ్చినట్టు ప్రూవ్ అయితే వాటన్నిటిని మీరు క్యాన్సలేషన్ పెట్టండి.
Sir. Sir, small submission sir. ఇవి ఏదైతే వాళ్ళు రోడ్ మార్జిన్ అని చెప్పారో ఈ మూడు కాలనీస్ లో కూడా personal inspector sir. It's true sir. Already అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగిపోయినాయి.
ఓకే,
స్లాబ్ కూడా వేసేసిన కేసెస్ అయితే అబ్టైన్ చేశాం సార్. దీనికోసం ఏంటంటే డీటెయిల్ రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపుతున్నాం సార్. దాంట్లో ఏంటంటే ఇప్పుడు విఆర్ఓ కూడా పర్సనల్ గా అక్కడ తహసీల్దార్ గారికి విఆర్ఓ గారికి నోటీసులు ఇచ్చాం సార్. వాళ్ళ రోల్ ఎంతవరకు అనేది అసర్టైన్ చేసి I will be sending detail report sir.
అలా చేయండి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ మనకి ఇంకా అంత పర్మనెంట్ హౌసెస్ కట్టారు అంటే అవి ఎట్టి పరిస్థితుల్లో Resale కాకుండా 2QAలో పడేయండి వాటన్నిటిని,
Sir. Sir. Yes sir. Yes
further transaction అనేది లేకుండా, వీలు కాకుండా. ఆ తర్వాత దాన్ని ఎట్లా Action అనేదాన్ని will wait and see ఎట్లా చేయాలి అనేది, but they shall not dispose it off.
sir. Yes sir. Yes sir.
రెండోది విఆర్ఓ మీద సీరియస్ యాక్షన్కి ప్రపోజ్ చేయండి.
Yes sir. Yes.
AE గారు రసూల్ గారు అని ఒక అతను వచ్చారు సార్. అతను వచ్చినప్పుడు రెండు బోర్లు వేసారు సార్.
ఇది వచ్చాక వచ్చాక వీళ్ళు గతంలో మేము వీళ్ళు ఇలా ఇచ్చారు అని సెండ్ చేస్తారు.
పీజీఎల్ అయ్యి ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేస్తే వాళ్ళు ఈ నిధి యాప్లో అప్లై చేయాలి. అది ఎస్టీఓగా మాకు ఇప్పుడు.
ప్రాబ్లం ఉంది సార్. మేము డైరెక్టర్ గారి నోటీస్లో కూడా పెట్టాం సార్. డైరెక్టర్ గారు పిఏ గారితో ఫోన్లో కూడా మాట్లాడాం సార్. అది ప్రాసెస్లో.